ఎమ్మెల్యేలలా ఎమ్మెల్యే అందరూ దొంగ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి మెల్లమెల్ల కొంతమంది తప్పుకున్నారు, ఇద్దరో ముగ్గురో. ఇక మిగతా ఉన్న వాళ్ళు అట్లా పట్టుకొని ఉన్నారు. అందులో ఇగో మన జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాత్రం బ్రహ్మాండంగా వర్క్ చేస్తుండు బీఆర్ఎస్లో. తను మాత్రం బీఆర్ఎస్ను విడిచిపెట్టి పోనని చెప్తాడు. విడిచిపెట్టి పోయే ప్రసక్తే లేదు. తన పానం పోయినా తను మాత్రం పోడు. తన ప్రాణం ఎగిరిపోయి గాలిలో ఎగురుకుంటా పోయి కాంగ్రెస్లో చేరినా బీజేపీలో చేరినా తన శరీరం మాత్రం ఎక్కడ ఉంటుందయ్యా అంటే బీఆర్ఎస్లోనే ఉంటుంది. అలాంటి వ్యక్తి ఇలా జగదీష్ రెడ్డి. చౌటుప్పల్లో మాట్లాడుతున్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చిత్రంలో మాజీ ఎంపీ బడుగుల భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్, జెడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి, ఇక కూసుకుంట్ల మొత్తం మీద వీళ్ళందరూ పాల్గొన్నారు. ఇక కాంగ్రెస్ను రైతులే బొంద పెడతారు, ఇది వాస్తవం. కాంగ్రెస్ను ముఖ్యంగా రైతులే బొంద పెడతారు. బొంద పెట్టే రోజులు దగ్గరలోనే ఉంది, ఎక్కువ సమయమేం పట్టది. ఎన్నికలు అయిపోగానే ఒక్క నెల 2 నెలల్లోనే కాంగ్రెస్ను బొంద పెడతారు. ఇచ్చిన హామీలు నెరవేరకపోవడం, ఇక వడ్లపైన పంట పైన బోనస్, ఇవన్నీ ఏవి వాళ్ళతో కావు. కేంద్రంలో బీజేపీ వస్తుంది, తర్వాత ఉసుకుపటాక అవుతుంది దీని పని. ఏది కాంగ్రెస్ పని ఉసుకుపటాక. మరి రేవంత్ రెడ్డి మరి ఎటైపోతాడో, ఏ వాగులో పోతాడో, ఏ చిలకలో పోతాడో, ఎటువైపు ఉంటుందో తన ప్రయాణం. ఇక ఓటేసినందుకు బాధపడుతున్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. చౌటుప్పల్లో బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశంలో మాట్లాడుతాడు. ఇక నీళ్ళియక పంటలను ఎండబెట్టిన కాంగ్రెస్ సర్కారును రైతులు బొంద పెట్టడం ఖాయమని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హెచ్చరించారు. రుణమాఫీ, రైతు బంధు, బోనస్ ఇవ్వడం చేతకాని కాంగ్రెస్ నేతలు ఎన్నికల కమిషన్ పేరుతో రైతులను మోసం చేశారని ఆయన మండిపడ్డారు. ఇక సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లాలోని చౌటుప్పల్లో మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన బీఆర్ఎస్ మునుగోడు నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అధికారం కోసం <clears throat> అడ్డదారులు తొక్కిందని, ఆ పార్టీకి ఎందుకు ఓటేశామా అని జనం బాధపడుతున్నారని అన్నారు. రాష్ట్రంలో ఉన్న నీళ్లను కాపాడుకోలేని దద్దమ్మలు కాంగ్రెస్ నేతలు అని దుయ్యబట్టారు. 100 రోజుల్లో కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రాన్ని 100 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లారని విమర్శించారు. బీఆర్ఎస్ భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ మాట్లాడుతూ ఇక కళ్ళబొల్లి మాటలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. సమావేశంలో మాజీ ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు భిక్షమయ్య గౌడ్, ఇక రవీంద్ర కుమార్, జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి, మొత్తం ఇక వీళ్ళందరూ పాల్గొన్నారు.
వీళ్ళందరూ చెప్పిన మాట ఏందయ్యా అంటే రైతులు బొంద పెడతారు, కాంగ్రెస్ను బొందబెట్టే రోజు దగ్గరలోనే ఉన్నది. ఎందుకంటే వాళ్ళు చేసిన ఘనకార్యం అట్లా ఉంది. మొండి చేయి చూపెట్టింది కాంగ్రెస్, మొత్తం ప్రజలకు మొండి చెయ్యే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మొండి చేయి చూపెట్టింది, ఆగం చేసింది, ఇట్లా చేసింది అన్నట్టు కాంగ్రెస్ పార్టీ.